ఈ వీడియో చూడండి ఫేక్ ఎగ్జిట్ పోల్ క్లైమ్స్ టీడీపీ విక్టరీ ఇన్ ఆంధ్రప్రదేశ్ విక్టరీ ఫర్ టీడీపీ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ ఏ స్క్రీన్ షాట్ అల షోయింగ్ అండ్ ఎగ్జిట్ పోల్ బై టైమ్స్ నౌ హెస్ గాన్ వైరల్ ఆన్ సోషల్ మీడియా ప్రిడిక్టింగ్ టీడీపీ స్వీన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఇది హిందుస్థాన్ టైమ్స్ సైట్ అందులో వాళ్ళు లాజికల్ ఫ్యాక్ట్స్ అని నిజా నిజాన్ని నిర్ధారించేటటువంటి పని చేస్తూ ఉంటుంది ఇది ఇందులో వీళ్ళు ఏమంటారంటే ఇది ఇమేజ్ ఫేక్ మే అన్ మే థర్టీన్ టు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆంధ్రప్రదేశ్ షేర్ సైమంటేనియస్ ఎలక్షన్స్ సోషల్ మీడియా యూజర్ షేర్ ది ఇమేజ్ అండ్ క్యాప్షన్ ఇట్ టైమ్స్ ఆంధ్రప్రదేశ్ ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ ఆర్ అవుట్ అవుట్ వచ్చేసేయండి అనదర్ యూజర్ కామెంటెడ్ ఇట్ ఇస్ నాట్ సాక్షి ఆర్ టీవీ నైన్ ఇట్స్ టైమ్స్ నవ్ ఛానల్ ఆంధ్రప్రదేశ్ ఎగ్జిట్ పోల్ అని ఇంకా ఆ పోస్ట్ గురించి చాలామంది మొదలుపెట్టి నాకు కూడా వీడియోల కింద కొంతమంది కామెంట్స్ పెట్టారు నేను అప్పుడప్పుడు కొన్ని వచ్చినవి ఏమన్నా ప్రిడిక్షన్స్ అది చెప్తే వెంటనే మీకు అది కనపడలేదా ఇది కనపడలేదా ఇవన్నీ లోకల్ నేషనల్ అన్నారు వస్తే చెప్పడానికి ఏం అభ్యంతరం లేదని నేను నిన్న అది కూడా చెప్పాను కానీ టైమ్స్నో పేరుతో అక్కడ పెట్టింది కూడా ఫేక్ అని అది ఫేక్ అని హిందుస్థాన్ టైమ్స్ చెప్పడం హవర్ దిస్ స్క్రీన్ షాట్ ఈజ్ ఎ ఫేబ్రికేషన్ ద ఒరిజినల్ ఇమేజ్ వాజ్ ద స్క్రీన్ షాట్ డెపిక్టింగ్ అండ్ ఎగ్జిట్ పోల్ పబ్లిష్డ్ బై టైమ్స్ నౌ డ్యూరింగ్ ట్వంటీ ట్వంటీ వన్ ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్ విచ్ హ్యాస్ బీన్ ఆల్టర్డ్ టు క్రియేట్ ది నాన్ వైరల్ నో వైరల్ ఇమేజ్ గో ఇదేదే ఉత్తరప్రదేశ్లో ఇరవై ఇరవై ఒకటిలో వచ్చిన అప్పటి ఎన్నికల ఎగ్జిట్ పోల్ను అటు ఇటు మార్చి చేయటం ఇట్లాంటి వాటి వల్ల ఏం ప్రయోజనం కలుగుతుందండి దీని గురించి హిందుస్థాన్ టైమ్స్ స్టడీ చేసిందండి సర్చ్ టైమ్స్ నవ్ నవ్ సోషల్ మీడియా అకౌంట్స్ అండ్ వెబ్సైట్ ఫర్ ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ బట్ ఫౌండ్ నో డేటా పబ్లిష్డ్ ఫర్ ది ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఎ రివర్స్ ఇమేజ్ సర్చ్ వి ద టైమ్స్ నవ్ యూజ్ ఎ సిమిలర్ టెంప్లేట్ While publishing the Uttar Pradesh opinion poll in 2021, we discovered that a slide from this opinion poll published by Times Now on November 16, 2021 was manipulated to create the viral image. The original slide was titled Times Now Poll Start Uttar Pradesh uh, Poll Strategy. Yeah, Uttar Pradesh opinion poll seed share on Indian India upfront. ఇండియా ఫ్రంట్ అనే పేరు కూడా ఉంది అపాన్ కమింగ్ ది కంపేరింగ్ దిస్ ఇమే ఇట్ ఈస్ ఎవిడెంట్ హౌ ది ఒరిజినల్ వాజ్ ఎడిటెడ్ ది రీసెర్చ్ పార్ట్నర్ పోల్ స్టార్ట్ స్టార్ట్ వాజ్ రీప్లేస్డ్ విత్ ఈటీజీ అండ్ ది స్టేట్ నేమ్ ఉత్తరప్రదేశ్ వాజ్ చేంజ్ టు ఆంధ్రప్రదేశ్ ద రిజల్ట్ నెంబర్స్ అండ్ పార్టీస్ వర్ ఆల్సో ఆల్టర్డ్ టు మ్యాచ్ ది కాంటెక్స్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పోల్స్ అన్నీ మార్చారనమాట ఈటీజీ అనేది బహుశా ఎకనామిక్ టైమ్స్ పోవచ్చు ఏ మార్కెట్ రీసెర్చ్ అండ్ పోలింగ్ ఏజెన్సీ ఇస్ ఇండియట్ అసోసియేటెడ్ విత్ టైమ్స్ నవ్ సో వాళ్ళది టైమ్స్ నవ్వుకు ఈటీజీకి సంబంధం ఉంది ఆ పేరుతో చాలా వస్తాయి వాళ్ళు ప్రొజెక్షన్స్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏప్రిల్ నాలుగున మొన్న ఏప్రిల్ నాలుగో తారీఖున వాళ్ళు విడుదల చేశారు ఇది ప్రీపోల్ సర్వే ఎలక్షన్ కమిషన్ ఆ తర్వాత బ్యాన్ పెట్టింది కాబట్టి మే ఏడో తారీఖు అంటే ఈ నెల ఏడున వాళ్ళు ప్రకటన చేశారు ఈటీజీ క్లారిఫైడ్ దట్ ప్రిడిక్షన్స్ ఫర్ ది అప్కమింగ్ లోక్సభ అండ్ అసెంబ్లీ ఎలక్షన్స్ విల్ ఓన్లీ బి రిలీజ్డ్ ఆన్ జూన్ ఫస్ట్ యాజ్ పర్ ది ఈసీఐ గైడ్ లైన్స్ అండ్ కాబట్టి లాజికల్లీ ఫ్యాక్ట్స్ ప్రీవియస్లీవరల్ సచ్ క్లైమ్స్ రిగార్డింగ్ కౌంటర్ ఫీల్ పోల్ సర్వేస్ అబౌట్ ఆంధ్రప్రదేశ్ అండ్ వేరియస్ ఎలక్షన్స్ అక్రాస్ ది కంట్రీ సో నేను కూడా చూశాను నేను చేసిన వీడియోల్లో రిపబ్లిక్ టీవీ సీ ఓటర్ కూడా ఇలాగ వాళ్ళ పేరుతో ఫేక్ సర్వే ప్రకటించారు వాటిని వాళ్ళు వాళ్ళ వెబ్సైట్లో ఖండించారు దాని మీద కూడా నేను ఇదివరకు మీతో పంచుకున్నాను ఇది తాజా అంటే ఫేక్ ఫేక్ అని అంటే ఎందుకు ఈ ఫేక్లు ఎవరికైనా గెలుస్తారు అనే వాళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు ఒక ఊహాగానం అయితే అది కూడా మళ్ళీ ఫేక్గా చెప్పి దాన్ని ఆధారం చేసుకొని వేరే వాళ్ళ మీద దాడి చేసి మళ్ళీ అది బయటకు వచ్చాక గప్పచెప్ప ఇప్పుడు ఎవరైనా అనొచ్చు మళ్ళీ ఇదే కనపడుతుంది అది కనపడుతుంది మళ్ళీ నేను ఓపెన్ ఆఫర్ వైసీపీకి సంబంధించి కూడా తెలుగుదేశం వాళ్ళు లేదా జనసేన వాళ్ళు ఏదన్నా విడుదల చేస్తే వాటిని పరిశీలించి చెప్పచ్చు ఇప్పుడు దానికి ఏమి అభ్యంతరం లేదు కానీ ఎవరైనా అసలు ఈ ఫేక్లు డూప్లికేట్లు ఎందుకండి చలామణిలో పెట్టి వాటి ద్వారా యువత నుండి వాళ్ళ అభిమానులు వాళ్ళు అనవసరంగా వాళ్ళని ఆశపెట్టినా లేదు వీళ్ళను వీళ్ళని కవించినా అనవసరమే కదా అది ఇప్పుడు ఇది హిందూస్థాన్ టైమ్స్ ప్రకటిస్తుంది కదా ఇంకా దీంట్లో ఏమి మళ్ళీ ఆ శిబిరం ఏ శిబిరం ఆ బ్లూ ఎల్లో రంగుల తేడాలు ఏమీ లేవు కదా ఇక్కడ ఫేక్ ఈజ్ ఏ ఫేక్ ఫేక్స్తో షేర్ చేయాలనుకోవటం కూడా ఫేక్ ఎవరైనా ఇది నేను ఫేక్ ఫేకర్స్ అందరికి కూడా చెప్తున్నాయి ఫేకర్స్ ప్యాకర్స్ ప్యాక్ చేయాలి ఫేక్ను ప్యాక్ చేయాలి